రంగంపేట మండలం రంగంపేట ఎంపీడీఓ కార్యాలయంలో మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న అధికారులతో మండలంలోని వివిధ సమస్యలపై చర్చించి పరిష్కరించే దిశగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 9 నెలల కాలంలో నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, అలాగే రంగంపేట మండలంలో జరిగిన అభివృద్ధిని వివరించి మండలం అభివృద్ధి విషయంలో పార్టీలకు అతీతంగా అందరూ సహకరించాలని కోరిన అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ సమావేశంలో అధికారులు, జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు, సర్పంచులు, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
బడ్జెట్ సమావేశం సందర్భంగా ఈ సభకు అధ్యక్షత వహించిన గౌరవ ఎంపీపీ గారికి, కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న మండల ప్రత్యేక అధికారి వారికి, జెడ్పీటీసీ సభ్యులకు, జెడ్పీటీసీ కోఆప్షన్ సభ్యులకు, వైస్ ఎంపీపీలకు, ఎంపీడీఓ గారికి, తహసీల్దార్ గారికి, అదేవిధంగా వేదిక ముందున్న గౌరవ ఎంపీటీసీ సభ్యులు, గ్రామ సర్పంచులు, వివిధ శాఖల అధికారులు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక సుపరిపాలన ధ్యేయంగా ప్రజలకి అభివృద్ధి, సంక్షేమం రెండూ చూపించాలనే ఒక ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా కుప్పకూలిపోయిందనేది అందరికీ తెలిసిన విషయం. దాదాపు 12 లక్షల కోట్ల రూపాయల మేరకు ఈ రాష్ట్రం అప్పుల బారిన పడ్డం. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ కనీసం జీతాలు ఇచ్చేయలేని పరిస్థితికి వచ్చింది. మరి ఇక్కడ గౌరవ సభ్యులు అందరూ ప్రజా సమస్యలు జరిగేటప్పుడు మౌనంగా ఉండి చివరిలో జీతాలు అడగడం ప్రజల్లో ఒక తప్పుడు సంకేతం వెళ్తుందేమో అనేది కూడా ఒకసారి గమనించమని కోరుతా ఉన్నా. మన జీతాల కోసం కూడా మాట్లాడుకుని ప్రజా సమస్యలను గాలి వదిలేశారు గౌరవ సభ్యులనే ఒక అభిప్రాయం ప్రజల్లో కలగడం అనేది ఎవరికైనా తప్పుడు సంకేతాలు వెళ్తాయి అనేది ఒకసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. గౌరవ ఎంపీటీసీ సభ్యులకే కాదు, అదేవిధంగా కాంట్రాక్టర్లకు కానివ్వండి, సీఎంఆర్ రైతులకు కానివ్వండి, అందరికీ బకాయిలు పెట్టిపోయిన పరిస్థితి మనం చూసాం. ఇవాళ ఒక్కొక్కటిగా అవన్నీ క్లియర్ చేస్తున్న పరిస్థితి. మొట్టమొదటిగా సీఎంఆర్కి ధాన్యం ఎవరైతే రైతాంగం అమ్మారో 1674 కోట్లు, అది 2 విడతలుగా రైతాంగానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెల్లించడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ ఆసుపత్రులకి పెద్ద ఎత్తున దాదాపు 3000 కోట్ల రూపాయలు బకాయిలు పెడితే దశల వారీగా చెల్లించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే 2 దఫాలు చెల్లించడం జరిగింది, ఇంకా మిగిలినవి చెల్లించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కాంట్రాక్టర్లకి పెద్ద ఎత్తున బకాయిలు పెడితే గత 3 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో 3 సంవత్సరాలు కాంట్రాక్టర్లు ఏ విధంగా పనులు చేయడానికి సహాయ నిరాకరణ ప్రకటించారనేది కూడా మనందరికీ తెలుసు. అటువంటి పరిస్థితులు ఇవాళ కాంట్రాక్టర్లకు ఎంతో కొంత రిలీఫ్ ఇచ్చే దిశగా 2 దఫాలుగా వారికి కూడా చెల్లించడం జరిగింది. అదేవిధంగా మిగిలిన అనేక ఉద్యోగులకు ఎవరండి, సాక్షాత్తు ఇక్కడ మన చాగల్నాడు ఇంజనీర్స్ ఉన్నారు. చాగల్నాడు ఇంజనీర్స్ చాగల్నాడు పంప్స్ రిపేర్స్ కోసం వాళ్ళ చేతి డబ్బులు ఖర్చు పెట్టిన పరిస్థితిని చూస్తా ఉన్నాం. ఆ పరిస్థితిలో 5 సంవత్సరాలు గడిచాయి. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని ఆ ఇబ్బందులను సవరించుకుంటూ ఆర్థిక పరిస్థితికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం సంపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాదాపుగా 3 లక్షల కోట్ల రూపాయల మేరకు ప్రయోజనాలు చేకూర్చే దిశగా బడ్జెట్లో కానీ బడ్జెట్ లేకుండా కానీ మన ప్రయోజనాలు చేకూరుస్తూ ఉంది. ముఖ్యంగా అమరావతి, ఆగిపోయిన అమరావతి నిర్మాణాన్ని మరలా పూర్తి చేయడం కోసం 15,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. పోలవరం పూర్తి చేయడం కోసం 12,500 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో రహదారుల అభివృద్ధి కోసం 1,00,000 కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇవ్వడం కోసం కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా రైల్వే జోన్ కోసం పోరాడతాం, మాకు 25 మంది ఎంపీలు ఇవ్వండి, ప్రత్యేక హోదా కోసం పోరాడతామని ఆ పోరాటాలు 5 సంవత్సరాల పాటు ఏమైపోయినాయో తెలియనప్పటికీ ఇవాళ రైల్వే జోన్ని మనం నిలబెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా మరలా మన రాష్ట్రానికి దక్కించుకునే పరిస్థితికి ఇవాళ మనం రావడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కానీ రోడ్స్ ప్రాజెక్ట్స్ కానీ పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు ఇచ్చి ఇవాళ సహకరించే దిశగా కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తూ ఉంటే, ఇక్కడ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ నిధులను సద్వినియోగం చేసుకోవాలి, మరుగుపడిపోయిన అభివృద్ధిని మరలా పట్టాలెక్కించాలనే దిశగా ఇవాళ ముందుకు వెళ్తా ఉన్నారు. ఇవాళ మీరే చూస్తా ఉన్నారు, ఇక్కడ గౌరవ ఎంపీటీసీ సభ్యులు కానీ సర్పంచులు కానీ గుండె మీద చేసుకుని చెప్పమని అడుగుతా ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో మీ గ్రామాల్లో 15వ ఆర్థిక సంఘం నిధులు మీరెవరూ చూడని పరిస్థితి. కనీసం కేంద్ర ప్రభుత్వం నేరుగా గ్రామ పంచాయతీలకు కానీ, మండల పరిషత్తులకు కానీ, జిల్లా ప్రజా పరిషత్తులకు కానీ స్థానిక సంస్థలకు విడుదల చేసే నిధుల్ని పక్కదారి పట్టించిన పరిస్థితిని చూసాం. ఆ రోజు 90% మంది స్థానిక ప్రజాప్రతినిధులు ఆ రోజున్న అధికార పార్టీకి చెందినవాడు అయినప్పటికీ ఆ పక్షపాతం కూడా లేకుండా మిమ్మల్ని నిర్వీర్యం చేసిన దిశగా ఆ రోజు ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరిగింది. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు గౌరవ మర్యాదలు నిలబెట్టడంతో పాటు మీ స్థానిక సంస్థలకు నేరుగా నిధులు విడుదల చేసి ఇవాళ మీ గౌరవాన్ని పెంచే దిశగా ఇవాళ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గత ప్రభుత్వ హయాంలో గ్రామాల్లో జరిగే కార్యక్రమాల్లో మీకు ఏ విధమైన ప్రోటోకాల్ దక్కిందనేది మీ అందరికీ తెలిసిన విషయం. ఈ 7 మాసాల్లో ఏ విధంగా జరుగుతూ ఉందో మీరే స్వయంగా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ నేరుగా 15వ ఆర్థిక సంఘం నిధులు వస్తారు, పంచాయతీలకు వస్తూ ఉన్నాయి, మండల పరిషత్తులకు వస్తూ ఉన్నాయి. మీరు వర్క్స్ ప్రపోజ్ చేసే దిశగా వచ్చింది. బహుశా మరి మండలంలో బడ్జెట్ గారు గతంలో చదివారో లేదో తెలియదు కానీ నిన్న బిక్కవోలు మండలంలో జరిగితే అక్కడ ఎంపీటీసీ సభ్యులందరూ మాకు ఇలా బడ్జెట్ చదువుతారనే తెలియదండి, మొట్టమొదటిసారిగా విన్నామని ఆశ్చర్యం వ్యక్తం చేసిన పరిస్థితిని నన్ను బిక్కవోలు మండల ప్రజా పరిషత్తులో చూశాను. అటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి, దుర్మార్గమైన పరిస్థితి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధికి 5 సంవత్సరాల పాటు ఏర్పడిందనడంలో ఎటువంటి సందేహం లేదనేది కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా అన్ని రకాల వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు.